నిన్న జరిగినటువంటి ఒక సంఘటన మన డిప్యూటీ సీఎం గారు చాలా హఠాహుటీగా ఏదో పెద్ద ఎమర్జెన్సీ పని ఉన్నట్టుగా ఒక మహిళ కాలిని గుద్దుకొని మరి వెళ్ళడం జరిగింది అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా కోపంతో అంతగా గుద్ది కూడా కారాపకుండా వెళ్లిపోయాడు ఇది ఏంటి అని చాలా కోపంతో వాళ్ళందరూ ప్రశ్నించినటువంటి వీడియో నేను చూడడం జరిగింది సో వాట్ ఎవర్ రీజన్స్ నేను అడగాలనుకుంటున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు కారులో ఉన్నటువంటి డ్రైవర్ తో సహా అందరి మీద ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కేసు పెట్టబోతుంది అండ్ రెండో పాయింట్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి కార్ చేయబోతున్నారు చేశారో లేదో నాకు తెలియదు చేయకపోతే ఎప్పుడు చేస్తారో కూడా చెప్పాలి లేదు లేదు మేము నీతులే చెప్తాము పాటించే రకం మేము కాదు సూక్తులే చెప్తాం కానీ పాటించే రకం కాదని మీరు మరోసారి ప్రూవ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు నేను అడిగినటువంటి ఆరు రెండు జరగవన్నమాట సో డెఫినెట్ గా ప్రజలకు అర్థం అవ్వాలి పక్క వాళ్ళకు జరిగినప్పుడేమో నీతులు మనం చేసినప్పుడేమో సూక్తులు అని చెప్పే పరిపాలన ఈ కుటమీ ప్రభుత్వంలో ఉంది అనేది రీజన్స్ ఎప్పుడు కేసులు పడుతున్నారు ఎప్పుడు కార్లు సీజ్ చేస్తున్నారు అని ఈ కుటమీ ప్రభుత్వం సమాధానం చెప్పాలని నేనైతే కోరుకుంటున్నా వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి జై జగన్